గత వైసీపీ ప్రభుత్వంలో అడ్డగోలు సస్పెన్సులపై అధికారులను నిలదీసిన ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ నేడు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన సమీక్షా సమావేశంలో అధికారిని నిలదీసిన ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల బ్రతికున్న వాళ్లను చనిపోయినట్టు చూపించి సస్పెండ్ చేస్తారా అంటూ ఓ అధికారిని ప్రశ్నించగా నీళ్లు నమిలిన అధికారి సార్ నేను ఎగ్జామిన్ చేస్తాను అని చెప్పగా ఎగ్జామిన్ కాదు, తిరిగి తను గతంలో చేసిన అద్దంకిలోనే పోస్ట్ వేయాలి అని ఆదేశించిన దామచర్ల మొదటి సమీక్షా సమావేశంలోనే అధికారులకు చెమటలు పట్టించిన ఎమ్మెల్యే దామచర్ల.
సార్, ఇది మన శ్రీనివాస్ కుమార్ ఉన్నారండి, DCL deputy commissioner of labour ఉన్నాడా?
సార్, లేబర్ డిపార్ట్మెంట్ ఎవరు?
చిన్న సస్పెన్షన్లో ఒక అతను వచ్చేసి రమణారెడ్డి అనే అతను కంప్లైంట్ ఇచ్చారని చెప్పేసి వాళ్ళకి ఇచ్చి ఎలక్షన్ టైంలో తీసేశారు, సస్పెండ్ చేశారు.
మార్చి మార్చి
అవును, ఎలక్షన్ టైంలోనే కదా, మార్చి టైంలోనే. అతను ఆల్రెడీ మీరు పెట్టిన అతను రమణారెడ్డి అనే అతను కోవిడ్లోనే చనిపోయాడు. ఆల్రెడీ మీకు అతను పెట్టాడు, లెటర్ పెట్టాడు.
బతుకున్నాడని రిపోర్ట్ ఇచ్చారు సార్ అసిస్టెంట్ కమిషనర్.
ఇదిగోనమ్మా డెత్ సర్టిఫికేట్ కూడా ఉంది.
నేను అది ఎగ్జామ్ చేస్తున్నాను సార్, దాని మీద ఎంక్వైరీ ఆ రీపోస్టింగ్
ఎగ్జామ్ ఈ 2-3 నెలలు సస్పెండ్ చేశారు.
నేను రీపోస్టింగ్ అది ఇచ్చాను.
ఎందుకట్లా సస్పెండ్ చేస్తారు అంటే ఎవరు చెప్పారు మీకు? ఎవరు చెప్తే చేశారు ఎలక్షన్ టైంలో?
ఈ ఒక మనిషి ఒక బిల్డింగ్ ఓనర్ చనిపోయాడని రిపోర్ట్ ఇచ్చారు సార్. అతను బతుకున్నాడు సార్, బతుకున్నాడు సార్.
ఇదండి, ఇది డెత్ సర్టిఫికేట్. అతను ఇతను ఇచ్చాడని చెప్పి అతను సస్పెండ్ చేశారు.
దీని మీద బతుకున్న
3 months నేను కమిషనర్తో కూడా మాట్లాడాను, వాళ్ళ కమిషనర్తో మాకు పైనుంచి ప్రెజర్ సార్ చేస్తాం చేస్తామని చెప్పి ఇప్పుడు తీసుకెళ్ళి ఆత్మకూరు వేశారు. 3 డిస్ట్రిక్ట్స్ నువ్వే చూస్తున్నావు కదా,
కమిషనర్ దృష్టికి తెచ్చాను సార్. కమిషనర్, అవును సార్, కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళాను
తీసుకెళ్లారు. ఆయన కూడా ఆపాడు పైనుంచి అని చెప్పి 3 months ఆపారు.
సార్. నేను అది ఎగ్జామ్ చేస్తాను
ఇప్పుడు అతను చేయటం కాదు, అది పోస్టింగ్ అద్దంకే ఇవ్వండి అతనికి, మార్చి చూసుకోండి.
సార్. ఒక లెటర్ తీసుకొని వచ్చాను
అది ఇది ఒకసారి చూడండి కలెక్టర్ గారు. ఆయనకు వీళ్ళు ఇచ్చింది, అతను మళ్ళీ సబ్మిట్ చేసింది, ఆయన చనిపోయిన దాని మీద పెట్టి కావాలని సస్పెండ్ చేసింది విత్ ఎవిడెన్స్.
చనిపోకుండా ఉన్నప్పుడు చనిపోయారని ఎవరు ఇచ్చారు?
ఇచ్చారు సార్. ఏఎల్ఓ నుంచి వచ్చింది సార్. వస్తే అతను బతుకున్నాడని అసిస్టెంట్ కమిషనర్ రిపోర్ట్ ఇచ్చారు. అది మిస్లీడింగ్ అని చెప్పి దాని మీద యాక్షన్.
డెత్ సర్టిఫికేట్ కూడా ఉంది అక్కడ.
మళ్ళీ ఇప్పుడు రిప్లై అది ఇంకా ఇప్పుడు ఎగ్జామ్ చేస్తున్నాను, ఎంక్వైరీ
ఎప్పుడో మా ఎగ్జామ్ చేశారు, 3 నెలల నుంచి ఏం చేస్తారు, సస్పెండ్ చేశారు. అదే ఎవరికైనా మీకు జరిగితే కరెక్ట్ కాదు అది.
సార్. నేనే
ఇప్పుడు గవర్నమెంట్స్ మారుతుంటాయి, అన్నీ జరుగుతుంటాయి, కానీ దాన్ని అన్నీ కూడా ఈక్వలైజ్ చేసుకుంటా పోవాలి. చూసుకోండి, అది మళ్ళా సేమ్ ప్లేస్లో పెట్టండి.
వస్తాను.
ఒంగోలు ఎమ్మెల్యే గారు, Ongole. Some compensation has to be fixed సార్, అది జేసీ గారు, ఎల్జీ గారు ఉన్నారు, చాలా టైం అయిపోయింది.
అది 30-40 ఇయర్స్ అయిపోయింది అది.
Last time
It can be done, sir, within a month itself, the settlement can be.
ఇది ఒకసారి ఢిల్లీలో కూడా చూద్దాం సార్. ఢిల్లీ కూడా పోయేసి ఒకసారి మాట్లాడి మ్యాక్సిమం తగ్గించేసి, వాళ్ళంతా పేదోళ్ళు ఉన్నారు సార్, బాగా పూర్ పీపుల్ ఉన్నారు అక్కడ.
రైల్వే డిపార్ట్మెంట్ అప్పుడు ఒప్పుకోలేదు అనుకున్నా. 8 క్రోర్స్ ఏదో ఫిక్స్ చేశారు. కాబట్టి రైల్వే ఆ రోజు డిఆర్ఎం అండ్ ఏడిఆర్ఎం కూడా వచ్చారు. సమ్ వాళ్ళు పైన నుంచి పర్మిషన్, రైల్వే బోర్డు నుంచి పర్మిషన్ రావాలని వెళ్ళిపోయారు.
చూస్తారు కాబట్టి ఆల్టర్నేటివ్ అంటే you have to show some land there outside to railways, then this totally exemption will be there.
ఓ okay okay ఓహో okay
That has been done there in Vijayawada, sir.
ఓహో
Vijayawada already అక్కడ సెంటర్ పొజిషన్ లో ఉన్నప్పుడు చేస్తున్నారు. అది ఆల్టర్నేటివ్ ప్లేస్ ఏంటంటే they ask for no equivalent market value. ఎక్కడైనా ఇచ్చేస్తే ఇది దీన్ని వదిలేస్తారు సార్.
ఓకే.
అది కూడా.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds Golden Bloom ప్లాన్తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరిప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.
The joy of jewellery shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ 50% తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయ్ ఆలుక్కాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.